హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో చూడండి, సింపుల్గా నార్మల్ స్లీవ్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేస్తామో అలాగనే కట్ చేసుకునేది. ఈ మోడల్ అనేది ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసుకున్నాం. రెండు సైడ్ వేయాలి, ఒకే సైడ్ వేయకూడదు. ఎప్పుడూను నార్మల్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. రెండు సైడు అనేది జాయింట్ అనేది వేస్తాను నేను. ఎందుకంటే ఒకే సైడ్ జాయింట్ వేస్తే కనిపిస్తుంది, రెండు సైడ్ వేస్తే జాయింట్ అనేది కనిపించదు. అందువలన రెండు సైడ్ వేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత సెంటర్ మ్యాచ్ చేసుకోవాలి. ఇక్కడను సెంటర్ మ్యాచ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ మ్యాచ్ చేసుకోవాలి. ఎందువలన అంటే అక్కడ రింకల్స్ పెట్టుకునే కోసం కావాలి, అందుకోసమని గ్యాప్ వదులుకొని టూ ఇంచెస్ ఘాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ సెంటర్ దీనికేను, ఇక్కడ ఒకటి సెంటరు, ఇలా గుర్తు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము స్లీవ్ బఫ్ అనేది పెడదాం, రింకల్స్. చూడండి, ఇలా పెట్టుకునేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకొని వచ్చేసి ఇప్పుడు మనం ఘాటు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకోవాలి. కొంచెం కొంచెం రింకలు ఇలా ఒక నాలుగు ఐదు వస్తుందంతే, ఎక్కువేం రావు. ఈ మోడల్కి కావాల్సింది కూడాను నాలుగు లేదా జాస్తి అంటే ఐదు, దానికి మించి ఎక్స్ట్రా లేదు. ఈ సైడు ఆ సైడు డివైడ్ చేసినాం కదా, అప్పుడు ఈ సైడ్ నాలుగు ఆ సైడ్ నాలుగు అంటే ఎనిమిది వస్తుంది ఒక స్లీవ్కి. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకొని వచ్చేద్దాం. వేసుకొని ఇక్కడ ఘాటు పెట్టినాం కదా, టూ ఇంచెస్ గ్యాప్, ఆ గ్యాప్ కాడికి ఇది ఇలా రింకల్ అనేది పోసుకొని వచ్చి కరెక్ట్గా ఆ మ్యాచ్ చేసింటాం కదా, అక్కడికి ఈ బఫ్ అనేది కరెక్ట్గా కూర్చొని పెట్టాలి నీట్గా. అప్పుడు వేసుకున్నప్పుడు గ్యాప్ షోల్డర్ లెవెల్కి వస్తుంది కదా న్యాచ్, అక్కడ గ్యాప్ వదులుకొని ఇలా పెట్టుకోవాలి. చూడండి, అక్కడ సెంటర్లో గ్యాప్ వదిలేసినాను. ఈ స్లీవ్ మోడలే అది. ఇలా పెట్టుకొని ఇలా పెట్టేస్తే అయిపోయి మనకి స్లీవ్ రెడీ, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేస్తాము. కింద వచ్చేసి పైపింగ్ మాదిరి బ్లాక్ కలర్ శారీ కలర్ అనేది డిజైన్ ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ లాంగ్ వీడియోలో బ్యాక్ నెక్ ఈ స్లీవ్ది బ్లౌజు వీడియో అప్లోడ్ చేస్తాను. స్క్వేర్ టైపు ట్రయాంగిల్ షేప్లో ఈ బ్లౌజు డిజైన్ అనేది చేయిలకు వచ్చిన ట్రయాంగిల్ షేప్ మాదిరే ఉండాలని స్లీవ్కి ఈ మోడల్ అనేది స్టిచ్ చేసినాం. ఈ బ్లౌజ్ చూసింటారు, బ్యాక్ అప్లోడ్ చేసిన నేను ఆల్రెడీ. చేయిలకు చూడండి, ఇలా మనకి ఎంత ఈజీగా ఎంత బాగుండేది వచ్చింది స్లీవ్. ఆల్రెడీ కస్టమర్కి అంటూ పర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళు కూడా బాగుండదని చెప్పినారు. ఇలా అయిపోయింది మనకి బటన్స్. శారీలో అక్కడక్కడ గోల్డ్ కలర్ మిక్స్ ఉంది, అందుకే గోల్డ్ బ్లాక్ రెడ్ మూడు మిక్స్ అయ్యే మాదిరి స్లీవ్ డిజైన్ అనేది చేసింది.
ఇలా వచ్చేసింది. ఈజీగా స్లీవ్ డిజైన్ అనేది కొత్త వాళ్ళు కూడాను స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ గ్యాప్ మనం స్లీవ్ జాయింట్ చేసినప్పుడు తెలుస్తుంది ఈ విడుతూ ఇలా మోడల్ అనేది అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్, వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో సెండ్ చేయండి మీ రిలేషన్, మీ ఫ్రెండ్స్ కానీ. Thank you. Video చూసిన.